హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని useful kitchen tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి మిక్సీ అండి. మిక్సీని మనం ఈ విధంగా ముట్టుకున్నప్పుడు మనకి చేతులకి అంటంటుగా అవుతూ ఉంటుందన్నమాట. అంటే మనం గ్యాస్ స్టవ్ దగ్గర మిక్సీని పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ వేడికి మనం వంట చేసుకున్నప్పుడు ఆవిరి వేడికి మిక్సీ పైన జిడ్డు జిడ్డుగా అలాగే కూర్చుంటుంది అనమాట. చూడండి, మనం మిక్సీని ఈ విధంగా ముట్టి చూస్తే మన చేతులకి జిడ్డు అనేది అంటంటుగా తగులుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ విధంగా ఇంట్లో ఏ పౌడర్ అయితే యూజ్ చేస్తామో ఆ పౌడర్ని ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్లు మనం వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మిక్సీ మొత్తం పౌడర్ వేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తుడిచేసుకున్నాం అనుకోండి, మనం ఎలాంటి స్క్రబ్బరు సోప్ పెట్టి రుద్దనవసరం లేదు, మిక్సీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. ఎప్పుడైనా మీకు ఈ విధంగా అంటంటూ అనిపించినప్పుడు పౌడర్లో ఒకసారి క్లీన్ చేసుకొని చూడండి. మిక్సీనే కాదండి, ప్లాస్టిక్ ఏవైనా మనం ఇంట్లో యూజ్ చేసుకునే వస్తువులు ఏవైనా కానీ ఈ విధంగా కొంచెం పౌడర్ వేసేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, తొందరగా క్లీన్ అయిపోతాయి. జిడ్డు అంటంటూ లేకుండా బాగా నీట్గా ఉంటాయన్నమాట. చూడండి, మిక్సీ అయితే ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం రెగ్యులర్గా మిషన్కి బట్టలు అయితే వేస్తూ ఉంటాం కదండి, వైట్ బట్టలు మురికి అనేది సరిగానే ఇడగవన్నమాట. నార్మల్ బట్టలైనా వైట్ బట్టలైనా ఎక్కువ మురికి పట్టిపోయి ఇడగలేదు అనేవాళ్ళు ఈ ఒక్క ఇంగ్రీడియంట్ని యాడ్ చేయండి చాలు. నేనైతే ఇక్కడ టైడ్ సోప్ పౌడర్ ప్యాకెట్లు అయితే మూడైతే తీసుకున్నాను. మీరు మీ ఇంట్లో ఏ సోప్ పౌడర్ అయితే యూజ్ చేస్తారో అదే తీసుకోవచ్చు. నేనైతే టైడ్ సర్ఫ్ పొడిని తీసుకున్నానండి. మూడు ప్యాకెట్లని ఈ విధంగా ఒక బౌల్లోకి వేసేసుకొని ఈనో పౌడరు ఒక ప్యాకెట్ అయితే తీసుకోవాలండి. మూడు సర్ఫ్ ప్యాకెట్లకి ఒక్క ఈనో పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని మనం వాషింగ్ మిషన్కి యూజ్ చేయడం వల్ల వైట్ బట్టలు అయితే ఎంత మురికి పట్టి ఉన్నా కూడా ఇట్టే క్లీన్ అయిపోతాయి అన్నమాట. వైట్ బట్టలనే కాదండి, నార్మల్ బట్టలైనా కూడా ఎంత మురికి పట్టి ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. లేదు మేము లిక్విడ్ వేస్తాము అనేవాళ్ళు వైట్ బట్టలు వేసేటప్పుడు ఒక్క ఈనో పౌడరు అందులో వేసుకొని వాష్ చేసుకోవడం వల్ల వైట్ బట్టలు అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. లిక్విడ్ యూజ్ చేసే వాళ్ళు అలా కూడా ట్రై చేయొచ్చండి. ఒక ఈనో పౌడర్ ప్యాకెట్ని అందులో వేసుకున్నాం అనుకోండి, వైట్ బట్టలు అయితే నీట్గా క్లీన్ అయిపోతాయి. అంతేకాదండి, మనం రెగ్యులర్గా ఈనో పౌడర్ కలిపిన ఈ సర్పు మిషన్కి యూజ్ చేయడం వల్ల నార్మల్ బట్టలైనా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనం బియ్యం కడిగిన నీళ్ళని మనం బియ్యం కడుక్కున్న తర్వాత ఈ నీళ్ళు వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో కొద్దిగా పసుపు అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఈ నీళ్ళని మనం చెట్లకు వేసుకున్నాం అనుకోండి, తులసి చెట్టు కానివ్వండి, గులాబీ మొక్కలు అలా ఏవైనా మనకి గుబురుగా చాలా బాగా వస్తాయన్నమాట. ఈ విధంగా కొద్ది కొద్దిగా చెట్లకు నీళ్ళు వేసుకునేసి చెట్లు పైన ఈ విధంగా ఈ నీళ్ళని స్ప్రే చేసామనుకోండి, పురుగు పట్టకుండా మనకి చీడ అనేది పడుతూ ఉంటుంది కదండి వైట్గా, అలా చీడ పట్టకుండా పురుగు పట్టకుండా చెట్లు అయితే బాగా హెల్తీగా పెరుగుతాయన్నమాట. చూడండి, నేనైతే ఎప్పుడూ కూడా బియ్యం కడిగిన నీళ్ళని వేస్ట్ చేయకుండా ఈ విధంగా చెట్లకైతే వేస్తూ ఉంటాను. ఈ విధంగా తులసి చెట్టు కానివ్వండి, గులాబీ మొక్కలు కానివ్వండి, ఏ మొక్కలకైనా ఈ విధంగా వేసామనుకోండి చీడ పురుగు అనేది పట్టకుండా చెట్లు అయితే హెల్తీగా పెరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో కొద్దిగా పసుపు, ఒక కర్పూరం బిళ్ళని ఈ విధంగా పొడి చేసి వేసుకొని కొద్దిగా నీళ్ళైతే వేసేసుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని ఈ నీళ్ళలో ఈ విధంగా డిప్ చేసేసుకొని మనం స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద, స్టవ్ గట్టు మీద ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల మీకు బల్లులు, బొద్దింకలు ఈ దరిదాపుల్లో కూడా రావండి. అలాగే చిన్న చిన్న కాక్రోచ్ పిల్లలు అయితే ఉంటాయి కదండి, అవి కూడా మనకి ఈ కర్పూరం స్మెల్కి అస్సలు రావు. కిచెన్ కౌంటర్ అంతా మనకి బాగా నీట్గా ఉంటుందన్నమాట. ఈ పసుపు అనేది మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి బల్లులు కానివ్వండి, బొద్దింకలు కానివ్వండి ఈ దరిదాపుల్లోకి అస్సలు రావు. ఈ విధంగా తుడుచుకోవడం వల్ల మనకి స్టవ్ కూడా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది, బాగా షైనింగ్గా కూడా ఉంటుందన్నమాట. అలాగే ఈ మిగిలిన వాటర్ని మన కిచెన్లో సింక్ ఉంటుంది కదండి, ఆ సింక్లో వేసుకున్నాం అనుకోండి, ఈ సింక్ లోపల నుండి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. బొద్దింకలు కూడా అస్సలు బయటకు రావండి. ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, కిచెన్ కౌంటర్ అంతా బాగా నీట్గా ఉంటుంది, మనసు కూడా హాయిగా అనిపిస్తుంది.
ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.